దయచేసి అక్కడ ఉన్న నిలబడి ఉన్న వాళ్ళందరూ స్టేజ్ ముందుగా నిలబడి ఉన్న
కారకాలకు ఎక్కువ పరిశ్రమలు తరలివచ్చి అభివృద్ధి చేసేందుకు చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్దాము.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు గారి నాయకత్వం.
మన దేశం సినిమాతో మొదలెట్టి నా దేశంతో సినిమాలు ఆపేసింది. మిగతా సినీ నాయ సినీ స్టార్ లాగా ఉండిపోయి ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవాళ కూడా ఎన్టీ రామారావు గారు ప్రజల మధ్యలో చిరస్మరణీయుడిగా ఉండేవాడు కాదేమో అంటంలో ఏమాత్రం సందేహం లేదని నేను బలంగా నమ్ముతున్నాను. ఆ తర్వాత మళ్ళీ మేజర్ చంద్రకాంత్, సామ్రాట్ అశోక్ ఇట్లాంటి సినిమా తీసినా రాజకీయ పార్టీ పెట్టి అప్పటి వరకు నాలుగు కుటుంబాలు రాజకీయాడే రాజకీయాన్ని పల్లెటూరులోని బీసీ కుటీరాల ముందు, బీసీ ఇళ్ల ముందు కుప్పపోసి బీసీలకి రాజ్యాధికారం ఇచ్చి, అంతకుముందు ఇందిరాగాంధీకి ఎస్సీ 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 ఎస్టీ సోదరులు అనుకూలంగా ఉన్న టైంలో బీసీలకు రాజ్యాధికారం ఇస్తానని చెప్పి కిలో పేదవాడికి పట్టిన అన్నం పెట్టలేనప్పుడు రాజకీయం ఎందుకని వరన్నం లగ్జరీగా ఉన్న రోజుల్లో అన్ని ప్రాంతాల ప్రజలు వరి తినాలి, వరన్నం తినాలని కిలో బియ్యం రెండు రూపాయలు ప్రవేశపెడితే నలభై మూడు సంవత్సరాల తర్వాత కూడా ఆ పథకాన్ని తీసే సాహసం ఏ ముఖ్యమంత్రి చేయలేదంటే that is N T R. అలాగే అదే మహానుభావుడు అంబేద్కర్ యాభై రెండులో బిల్లు పెడితే హిందూ బిల్లులో మహిళలకు ఆస్తిలో హక్కు ఇవ్వాలంటే ఆ బిల్లు వీగిపోతే ఆ మహానుభావుడు రాజీనామా చేశాడు. రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కరే లోక్సభలో బిల్లు పెడితే వీగిపోయినప్పుడు పదవిలో ఉండకూడదని సాంప్రదాయాన్ని పాటించి తప్పుకున్న అంబేద్కర్ గారే తర్వాత ఆయన ఎకరం నూట ఇరవై ఐదు అడుగులు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆయన ఆశయాలు మాత్రం పాటించడు, రాజ్యాంగాన్ని పాటించకుండా ఈ అధోస్థితికి దిగజారాడు ఇవాళ. అలాగే ఎన్టీ రామారావు గారు నక్సలైట్లని దేశభక్తులని కీర్తించే సాహసం భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడన్నా చేయగలరని అడుగుతున్నాం. అలాగే ప్రపంచ చరిత్రలో అరవై సంవత్సరాలు నిండిన తర్వాత రాజకీయ పార్టీ పెట్టిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు. దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇంకోటి కూడా అత్యధిక రిఫార్మ్స్ తీసుకొచ్చి మాక్సిమం రిఫార్మ్స్ తీసుకొచ్చిన మహానాయకుడు ఎన్టీ రామారావు. ఇండియా మొత్తంలో ఇంతకన్నా ఏ ముఖ్యమంత్రి తీసుకున్నారు అభివృద్ధి విషయంలో చంద్రబాబు గారు చేశారు తప్ప. అలాంటి ఎన్టీఆర్ గురించి నాలుగు ముక్కలు చెప్పిన తర్వాత పదివేల రూపాయల లంచం తీసుకున్న ఆనాటి ఖైరతాబాద్ శాసనసభ్యుడు రామచంద్రరావుని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసిన నాయకుడు ఎవరన్నా ఈ రాష్ట్రంలో ఉంటే ఎన్టీఆర్ ఒకడే. అలాగే తర్వాత కాలంలో గన్నవరంలో రాజకీయాలు ఎన్టీఆర్ పేరు మీద అవార్డు ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, మళ్ళీ ఇవ్వాలని కోరుతూ మొన్న యువనాయకుడు లోకేష్ బాబు కూడా చెప్పడం జరిగింది. ఆయన ఎన్టీఆర్ గారికి మరమ్మతులు చేపిస్తున్న విషయం తెలుసుకున్న తర్వాత ఆ రోజు రెండు వేల ఏడు మహానాడులో తిరుపతిలో ఎన్టీఆర్ అవార్డు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆపేస్తే నేను ఆ మహానాడుకి వెళ్ళి నేను విరాళం ఇచ్చా ఎన్టీఆర్ అవార్డు పునః పునః నేను అంత ఎన్టీఆర్ భక్తుడు. అలాగే అంటే వైవిఎస్ చౌదరి లాగా పాటలు పాడతాం రాదు కానీ ఎన్టీ రామారావు గారికి అంటే అంత ఇష్టం. చండశాస్త్రుడు సినిమాలో ఎడ్లు ఆయన తోలి మాయే గతంలో మీటింగ్లో కూడా చెప్పారు. మా పెదనాన్న కానీ మా తాత చెల్లెల కొడుకులు మా మేనమామ కానీ ఎన్టీఆర్ సుపరిచితులు, ఎప్పుడు పార్టీ పెట్టక ముందే. అలాంటి మహానుభావుడు పెట్టిన పార్టీలో నేను మధ్యలో రెండు సంవత్సరాలు పార్టీలోకి వెళ్ళొచ్చిన నా కోరిక తీరదు. మళ్ళీ పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరం తేడా ఏంటంటే నా కోరిక తిరిగి నేను శాసనసభ్యుడిని అయ్యా. తెలుగుదేశం పార్టీ ఆ మహానుభావుడు పెట్టిన పార్టీ ద్వారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు టికెట్ ఇవ్వడం వల్ల ముందుగా లక్షా ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై రెండు మంది ఈ రాష్ట్రంలో ఎనిమిది నియోజకవర్గాలకు మాత్రమే నాకన్నా ఎక్కువ ఓట్లు వచ్చింది. తొమ్మిదో నియోజకవర్గం గన్నవరం లక్షా ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై రెండు మంది నా ఓటేసి గన్నవరం చరిత్రలో ఎప్పుడూ లేని మెజారిటీని ఇచ్చి యాభై ఐదు నుంచి మహానుభావుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు నడయాడే నేల మీద నుంచి నన్ను అదే శాసనసభకు పంపించిన నా ఓటేసిన లక్షా ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై రెండు మందికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే అలాగే రాజకీయాల గురించి మాట్లాడాలంటే చంద్రబాబు నాయుడు గారు నేను పార్టీలో చేరినప్పుడు, నేను చేరిన రోజు యువగళంలో గన్నవరంలో మర్యాదపూర్వకంగా కలిసి బహిరంగ సభలో చేరదాం అనుకుంటే లోకేష్ బాబు నా నియోజకవర్గంలో నడుస్తా, నేను మరి రేపు పొద్దున్న చేరతానంటే బాగోదని చెప్పి డ్రైవర్ని ఇంటికి పంపించి బూట్లు తెప్పించుకుని లోకేష్ అడుగులో అడిగేసి ఆ రోజు నుంచి మీరు నా పట్ల చూపించిన ఆదరాభిమానాలు ఆ రోజు చెప్పారు. చంద్రబాబు నాయుడు కన్నీటికి సమాధానంగా, చంద్రబాబు నాయుడు గారి వేదనకి సమాధానంగా మీరు ఇచ్చిన మ్యాండేట్ తెలుగు ప్రజలు నగుబాటుకు గురై ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు ఎదురు చూసిన నియోజకవర్గాలుంటే అది గన్నవరం, గుడివాడ అని ఈ సందర్భంగా చెప్పక తప్పని పరిస్థితి. ఏ దేశం ఎగినా ఎందుకు కారణంగా పొగడరా నీ తల్లి భూమి భారతి ఎలాగో అలాగే ఏ దేశంలో ఉన్న తెలుగు వాళ్ళైనా ఆసక్తిగా ఎదురు చూసిన సీట్లు ఇవి. భువనమ్మకి గిఫ్ట్ గా ఇస్తారని ఊరు వాడా చెప్పారు. నేను ఇచ్చిన హామీని నెరవేర్చిన మీకు పాదాభివందనాలు తెలియజేస్తూ రాజకీయాలకి గతానికి మొన్న ఎన్నికలకు తేడా ఉంది. ప్రతి ఎన్నికల్లో పోటీ చేసేవాడు కష్టపడి పనిచేస్తాం. కొల్లు రవీంద్ర అయినా, నేనైనా, ఇంకొక ఆయనైనా, నారాయణ గారైనా, ఇంకొకళ్ళైనా. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రచారం కూడా చేస్తారు. ఈసారి ప్రత్యేకత ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు జతకలవడం, చంద్రబాబు గారు అక్రమ అరెస్టుని నిరసిస్తూ ఆయన సంఘీభావం ప్రకటించడం, తర్వాత బీజేపీ కలవడం ఈ తర్వాత త్వరలో జరిగింది. కానీ ముందుగా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు పాలైనప్పుడు ఆ రోజున ఆయన యాభై మూడు రోజులు అక్రమంగా జైల్లో నిర్బంధించినప్పుడు ఆయన వచ్చేటప్పుడు నూట అరవై నూట డెబ్బై కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఆయన ఐదు గంటలకు సాయంత్రం బయలుదేరితే పొద్దున్నే ఆరింటికి పదమూడు గంటల పాటు ఆయన ప్రయాణం చేస్తే ఆ రోజున గన్నవరంలో నలభై కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి మొత్తం పదమూడు గంటల్లో సగం కన్నా ఎక్కువ ఏడు గంటల పాటు మీరు ఆయన అడుగడుగునా మీరు పలికిన నీరాజనాలకి నేను ఎప్పుడూ మర్చిపోలేనని తెలియజేస్తున్నాను.
నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు వెంకట్రావు గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులు గౌరవనీయులు కొనకళ్ళ నారాయణరావు గారికి, అలాగే గతంలో మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్నది గన్నవరం నియోజకవర్గం. మొన్న ఎన్నికల్లో మరి గతంలో పనిచేసినటువంటి వ్యక్తి చేసినటువంటి దుర్మార్గాల వల్ల చాలామంది బయటికి రావాలన్నా కూడా భయపడినటువంటి పరిస్థితి ఉంటే నేనున్నానని చెప్పి ధైర్యంగా ముందుకు వచ్చి మీ ముందు నిలబడితే అత్యధిక ఓట్ల మెజార్టీతో మీ అభ్యర్థిగా వెంకట్రావు గారిని గెలిపించుకున్నారంటే అది గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యొక్క స్ఫూర్తి అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే కాదు, ఇవాళ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పెద్దలందరూ కూడా చెప్పారు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు దాన్ని నడిపించినటువంటి విధానం మనం తెలుసుకున్నాం. కానీ పార్టీని ఈ రోజు వరకు కూడా దాదాపు నలభై మూడు సంవత్సరాలు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ రోజు వరకు చెక్కు చెదరకుండా ఉందంటే దానికి కారణం ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు వేసినటువంటి సంస్థాగత నిర్మాణం. ఇవాళ అనేక మంది నాయకులు వచ్చారు, పోయారు, కానీ తెలుగుదేశం పార్టీని అంటిపెట్టి నిలబెట్టుకుని పార్టీ జెండాని నిరంతరం ఎగరేసినటువంటి కార్యకర్తలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మనం చూసాం సంస్థాగత నిర్మాణం కూడా ఆనాడు నలభై మూడు సంవత్సరాల క్రితం గ్రామ కమిటీలు వేసుకునేవాళ్ళం. గ్రామ కమిటీ తీర్మానాలు చేసుకుని దాన్ని నియోజకవర్గ స్థాయిలో, తర్వాత మన జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఆ తీర్మానాల్ని, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకున్నాం. ఆనాడు వేసినటువంటి నిర్మాణం నలభై మూడు సంవత్సరాలు. ఇవాళ ఎన్ని ఇబ్బందులు వచ్చినా నిలబడ్డాం. ఇవాళ యువ నాయకుడు నారా లోకేష్ గారు ఏ రాజకీయ పార్టీకి లేని విధంగా ఈ ప్రపంచంలో కోటి సభ్యత్వాలు ఉన్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
అప్పటికి సినీ పరిశ్రమలో చాలా ఉన్నతమైన స్థానంలో ఉండి కూడా ఆ ఫీల్డ్ వదిలేసేసి ప్రజా సమస్యల కోసం రాజకీయాల్లో రావడం జరిగింది. ఆ రోజుల్లో రాజకీయ విలువలు పడిపోయి రాష్ట్రంలో అనేక మంది ముఖ్యమంత్రుల్ని మార్చేసే పరిస్థితిలో నందమూరి తారక రామారావు గారు ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని కాపాడాలనే ఒక నినాదంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే స్త్రీలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించారు, రాజకీయంగా అవకాశాలు ఇచ్చారు. బీసీలకి అంతకుముందు ఎప్పుడు కూడా ఒక ఓటు బ్యాంక్ కింద వాడుకున్నారు తప్ప బీసీలకి ఎవరు కూడా సీట్లు ఇచ్చేవాడు కాదు. అలాంటిది తెలుగుదేశం పార్టీ హయాంలో బడుగు బలహీన వర్గాలకి, పేదవారికి కూడా రాజకీయంగా అవకాశాలు కల్పించి ఇవాళ తెలుగుదేశం పార్టీలో బడుగు బలహీన వర్గాలకి పెద్ద స్థాయి కల్పించింది తెలుగుదేశం పార్టీ.